omnamahshivaya, Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం. This is Yamuna. Welcome to our channel Clean Kara devotional world. Clean Kara devotional world channel ని మొదటిసారి ఎవరైనా విజిట్ చేస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే వీడియో యొక్క సారాంశం మీకు కంప్లీట్ గా అర్థమవుతుంది. ఈ రోజు మీకు ఒక అద్భుతమైన పూజ కోసం చెప్తాను. అయితే ఏంటి అద్భుతమైన పూజ అంటే, మహాశివునికి నలభై ఒక్క రోజుల పాటు పూజా విధానం అన్నమాట. అమ్మో నలభై ఒక్క రోజు అంటే కష్టం కదా ఆ అని మీకు అనిపించవచ్చు. ఏం కష్టం ఉండదు. అసలు ఎందుకు చెయ్యాలి ఈ పూజ, ఎందుకు చేస్తారు, అసలు ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాము. ఎన్ని కష్టాలలో ఉన్నా, ఎంత అనారోగ్య సమస్యలతో ఉన్నా, ఎలాంటి ఆర్థిక సమస్యలలో మునిగి ఉన్నా, ఎంత పెద్ద కోరికతో ఉన్నా, మీ జీవితంలో ఏ బాధతో దుఃఖంతో ఉన్నా కూడా ఒక్క నలభై ఒక్క రోజుల పాటు నమ్మి ఈ వీడియోలో ఏదైతే చెప్తున్నామో ఆ విధంగా తప్పనిసరిగా చెయ్యండి. అన్నిటి నుండి బయటికి వచ్చేస్తారు, అన్ని సమస్యలు తొలగిపోతాయి. అదే విధంగా ఎంత పెద్ద కోరికైనా కూడా తీరుతుంది. నేను అనుభవంతో చెప్తున్నాను, నేను కూడా త్రీ టైమ్స్ చేశానండి. అయితే అది ఏమిటి అనే విషయానికి వస్తే, నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు ఉదయం లేవడం, ఇంట్లో దీపారాధన చేసుకోవడం, మీ పనులు మీరు చేసుకోవడం, ఉద్యోగాలు చేసేవారు ఉద్యోగులు చేసుకోవచ్చు, అలాగే గృహిణీలు ఇంట్లో పని అన్నీ చేసుకోండి. అయితే మొదటి రోజు ఉదయం శివుని ఫోటో ముందు దీపారాధన చేస్తారు కదా, అప్పుడు శివుని ఫోటో ముందు shiva lingam ఉంటే shiva lingam ముందు శివలింగం ముందు కానీ ఫోటో ముందు కానీ దీపం పెట్టండి. శివలింగం ఉన్నట్లయితే అభిషేకం చేసుకోండి. పూజ మొత్తం పూర్తి చేసుకొని స్వామి వారి దగ్గర సంకల్పం చెప్పుకోండి. సంకల్పం అంటే మీ కోరికలు, మీ కష్టాలు, బాధలు ఇవేవి శివయ్యకి చెప్పకూడదు, చెప్పొద్దు కూడా. ఇవి ఈ నలభై ఒక్క రోజులలో ఎప్పుడు చెప్పొద్దు స్వామివారికి. శివునికి సంకల్పం ఏమని చెప్పాలంటే, మీరు నేను నలభై ఒక్క రోజుల పాటు నీ పూజ, నీ ఆలయ దర్శనం, నీకు అభిషేకం, ప్రదక్షిణ చెయ్యాలి అని సంకల్పించుకుంటున్నాను తండ్రి అని చెప్పుకోవాలి. అలాగే నా జీవితంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అని మీకు తప్ప ఇంక ఎవ్వరికీ తెలియదు తండ్రి, నేను నీ బిడ్డని, నువ్వే మాకు దిక్కు ఇంకా అని చెప్పుకోవాలి. ఇంకా మీకు ఏమి మాట్లాడాలనిపించినా కూడా శివయ్యతో మొదటి రోజు మాత్రమే మాట్లాడాలి, అన్నీ చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత ఇంకా ఆ రోజు మొత్తం మీ పనులన్నీ ముగించుకోవాలి. ముగించుకొని నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు ఉదయం ఇంట్లో పూజ చేయడం, తరువాత మీ పనులన్నీ మీరు చేసుకోవడం, సాయంత్రం ప్రదోష వేళలో స్నానం చేసి ప్రతిరోజు కూడా మీ ఇంటి ముందు మీ దేవునికి దీపారాధన చేసుకుంటాను, టైం ఉంది అంటే చేసుకోండి, లేదు అనుకుంటే ఒక్కసారి మీ ఇంటి దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని శివాలయానికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ మూడు ప్రదక్షిణలు చేయాలి స్వామివారికి. ప్రదక్షిణలు ఎలా చేయాలి అంటే చుట్టూ తిరుగుతూ ఉంటారు మిగిలిన దేవాలయాలలో, అలా చేయకూడదు.
ప్రదక్షిణ అంటే శివాలయంలో చండి ప్రదక్షిణలా చెయ్యాలి. ఆ ప్రదక్షిణ ఒక్కసారి చేస్తే ముప్పై వేల సార్లు చేసినటువంటి ఫలితం వస్తుందంట. అయితే ఎలా చేయాలి అంటే ముందు పరమేశ్వరి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం దగ్గర మొదలుపెట్టి సోమసూత్రం వరకు వెళ్ళాలి. సోమసూత్రం అని అంటే చాలా మందికి తెలియదు. స్వామివారికి అభిషేకం చేసిన జలం, పంచామృతాలు, ఆ నీళ్లు, పాలు అన్ని కూడా వెళ్తూ ఉంటాయి కదా, అది దాటకూడదు. అక్కడ వరకు సోమసూత్రం, ఆ పేరు సోమసూత్రం అంటారు. అక్కడ వరకు వెళ్ళి వెనుతిరిగి చుట్టూ గుడి చుట్టూ తిరిగి స్వామివారి వెనక నుండి వచ్చి మళ్ళీ సోమసూత్రం దగ్గరికి వచ్చి మళ్ళీ రిటర్న్ అయ్యి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరికి వస్తే ఒక ప్రదక్షిణ అయినట్లు అనమాట. అయితే ఇలా మూడు ప్రదక్షిణలు చెయ్యాలి. అయితే ఎలా చెయ్యాలి? గబగబ గబగబ నడిచేయడం కాదు. నిండు గర్భిణి ఎలా నడుస్తుంది అంటే డెలివరీకి దగ్గరగా ఉన్న అమ్మాయి ఎలా నడుస్తుంది అలా నడవాలి. నడిచినంతసేపు కూడా శివ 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 om namahshivaya ఇవే మంత్రం జపిస్తూ ఉండాలి. అయితే ప్రదక్షిణ చేసిన తరువాత పూర్తవుతుంది కదా, తరువాత ఒక మూడు బిందెల నీళ్లు శివునికి అభిషేకం చేయండి. మీరు బిందె అక్కడ పెట్టుకున్నా పర్వాలేదు, బిందె గాని చెంబు గాని ఏదో ఒకటి గుళ్ళో పెట్టుకొని అక్కడ వాటర్ ఉంటది కదా, వాటర్ పట్టి శివయ్యకి మీ చేతులతో చేసుకునే అవకాశం ఉంటే మీ చేతులతో చేసుకోండి, లేదు అంటే అర్చకులు ఉంటారు కాబట్టి అర్చకులకి ఇవ్వండి. అలా మూడు బిందెలతో అభిషేకం చేయాలి. అలాగే ఒక దీపం శివునికి ఎదురుగా వెలిగించండి. చాలా మంది దీపారాధన నందీశ్వరునికి పక్కన పెట్టేస్తూ ఉంటారు. నందీశ్వరునికి కూడా జీవం మనం పోసి మనం ప్రతిష్టాపన చేస్తాం కదా, అప్పుడు మనం ఆయన దగ్గరగా ఎలా పెడతామో కొంచెం గ్యాప్ అయినా ఇవ్వాలి కదా. దగ్గరగా మూతి దగ్గర స్వామివారికి చాలా ఇదిగా చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చెయ్యొద్దు, అది దోషాలు మనకి వస్తాయి. కొంచెం దూరంగా లేదంటే కింద గాని శివయ్యకి ఎదురుగా ఒక దీపం వెలిగించాలి. ఒక ఐదు నుండి పది నిమిషాలైనా కూడా, మినిమం ఒక ఐదు నిమిషాలైనా పది నిమిషాలైనా కూడా శివాలయంలో శివుని ముందు కూర్చోండి. కూర్చొని om namahshivaya అనే నామస్మరణ మనకి మూడు నిమిషాలు పడుతుంది. నూట ఎనిమిది సార్లు చెయ్యాలి అని అంటే ఐదు నిమిషాలు కూర్చున్నామా మాక్సిమం రెండు సార్లు అయిపోతుంది. మూడు సార్లు పారాయణ చెయ్యండి, నూట ఎనిమిది ఒక మాల అనమాట. అలా మూడు సార్లు పారాయణ చెయ్యండి. లేదు మా దగ్గర మాల లేదు, మేము లెక్క చెయ్యలేము అనుకుంటే ఇంత టైం ఐదు నిమిషాలు అని చెప్పి కూర్చొని కూర్చున్నంతసేపు కూడా లెక్కది చెప్పకుండా పెట్టుకోకుండా om namahshivaya om namahshivaya om namahshivaya అని శివనామస్మరణ చేయండి. అంతే. ఇంకా శివయ్యకి ఏం చెప్పొద్దు, ఏం అడగవద్దు. ప్రతిరోజు ఇలాగే చెయ్యాలి. మీరు చేయాల్సిన ప్రాసెస్ ఏంటి? నలభై ఒక్క రోజులు ఉదయం లెగిస్తారు, దీపారాధన చేస్తారు, సాయంత్రం ప్రదోష వేళలో స్నానం చేసి శివయ్య దగ్గరికి వెళ్తారు, మూడు ప్రదక్షిణలు చేస్తారు. వీలు ఉంటే అభిషేకం చేయండి, ఒకవేళ వీలు లేదు అనుకుంటే అభిషేకం చేయొద్దు. ప్రదక్షిణాలు చేసి ఒక దీపారాధన చేసి స్వామివారికి ముందు కూర్చొని శివనామస్మరణ చేయడం. ఇలా నలభై ఒక్క రోజు ఖచ్చితంగా చేయాలి. అయితే గుడిలో ఉన్నంతసేపు కూడా వేరే ఆలోచన, వేరే ధ్యాస ఉండకూడదు. నమశివాయ అనే మాట శివుని మీద ధ్యాస తప్ప ఇలా నలభై ఒక్క రోజులు నియమం తప్పకుండా చేయండి. నమ్మకంతో చేయండి. నమ్మకం లేకుండా, భక్తి లేకుండా ఏదో చేశాము, ఏదంటే ఏదో చెప్పారు చేసేస్తే ఏదో వచ్చేస్తుంది, ఏదో అయిపోతుంది అనేటట్టు మాత్రం ఎప్పుడు ఏ పూజని, ఏ వ్రతాన్ని, ఎటువంటి దైవానికి సంబంధించిన ఎటువంటి పని కూడా చెయ్యొద్దు. నమ్మకంతో భక్తితో చేసినప్పుడే ఆ భగవంతుడు మనకి అనుగ్రహిస్తారు. నీకు నమ్మకం లేకుండా వెళ్ళి ఆయన మీద కూర్చొని ఊర్లో ఆలోచనలన్నీ లేదా ఇంకేదో అన్ని ఇంకేవో అన్ని ఆలోచించుకుంటూ కూర్చుంటే నువ్వు చేసి ప్రయోజనం ఉండదు, నీకు టైం వేస్ట్ అన్నమాట. అలా ఎప్పుడు చెయ్యవద్దు. ఆ ఖచ్చితంగా ఆయన మీద నమ్మకంతో భక్తితో నలభై ఒక్క రోజులు చేయండి. అయితే ఇలా చేసినంతసేపు కూడా ఏంటి, స్వ నామస్మరణ చేయాలి. నలభై ఒక్క రోజుల తరువాత ఖచ్చితంగా మీరు నమ్మి భక్తితో చేస్తే మీకు రిజల్ట్ కనిపిస్తుంది. కనిపించిన తర్వాత నాకు ఖచ్చితంగా మీరే కామెంట్ చేస్తారు. నియమాల విషయానికి వస్తే మాంసాహారం ఈ నలభై ఒక్క రోజులు మానేయాలి, తప్పకుండా మానేయాలి. ఎందుకు అంటే మనం ఉదయం గుడికి వెళ్తాం కదా, ఉదయం పూట మనం ఇంట్లో పూజ చేసుకుంటాము, సాయంత్రం గుడికి వెళ్తాం. మళ్ళీ మనం తినకూడదు నాన్ వెజ్ అనేది తినేసి మళ్ళీ సాయంత్రం మనం శివయ్య దగ్గరికి వెళ్ళలేం కాబట్టి ఖచ్చితంగా మనం నాన్ వెజ్ మానేయండి. మద్యం జోలికి, చెడు అలవాట్ల జోలికి అస్సలు వెళ్ళకూడదు. అయితే బ్రహ్మచర్యం పాటించవలసిన అవసరం అయితే లేదు, ఎందుకంటే మనం కలసం పెట్టి పూజ ఆ ప్రాసెస్ అయితే కాదు కాబట్టి ఆ బ్రహ్మచర్యం అవసరం లేదు. నాన్ వెజ్ ఒకవేళ మేము మానేయలేము అనుకుంటే మేం చేయాలి అని అడుగుతూ ఉంటారు చాలా మంది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మాకు సాయంత్రం మేము జాబ్ చేస్తూ ఉంటాం, ఆ టైంలో మేము ఇంటికి వచ్చి ఆ మేము వచ్చేసరికి ఏడు అలా అయిపోతూ ఉంటది, మేము ప్రదోష కాలంలో ఇంకా శివయ్య దర్శనం ఎలా చేసుకుంటాము అని కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు. అయితే నేనేం చెప్తానంటే అలాంటి వాళ్ళు ఉదయం పెట్టేసుకోండి, వీలు లేని వారు మాత్రమే ఈ ఆప్షన్ ఉదయం పెట్టేసుకోండి. ఉదయం ఖచ్చితంగా మనం తెల్లవారి లేకగానే మన ఇంట్లో పనులు చేసుకుంటూ పూజ చేసేసుకుని వెంటనే శివయ్య దగ్గరికి వెళ్ళి గుడికి వెళ్ళి అభిషేకం కానీ లేదంటే ఆ ప్రదక్షిణాలు ఎలాగో చేస్తాం, నామస్మరణ చేస్తాం, వీలుంటే అభిషేకాలు చేయించుకోండి. ఆ అక్కడితో మీ పని ఇంకా అక్కడితో ఆ రోజు పూజ అయిపోద్ది. కానీ నమ్మకంతో చేయండి. ఒకవేళ మద్యం, ఆ నాన్ వెజ్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా మానేయాలి. ఒకవేళ మనం ఉదయం చేస్తాము అంటే నాన్ వెజ్ మీ ఇష్టం, కానీ నా ఉద్దేశానికైతే మానేయడం మంచిది. ప్రతిరోజు కూడా పూజ, ప్రదక్షిణం, దర్శనం, అభిషేకం, దీపం తప్పనిసరి. ఎన్ని చెప్పాను? పూజ, మన పూజ ఇంట్లో పూజ చేస్తాం, నిత్య పూజ.
ప్రదక్షిణం, దర్శనం అంటే శివయ్య దర్శనం అన్నమాట, అభిషేకం, దీపం, ఈ ఐదు మాత్రం తప్పనిసరిగా మీరు ఈ నలభై ఒక్క రోజులు పాటించాలి. తరువాత ఇంకొక విషయం ఏంటంటే గొడవలకు తగాదాలకు దూరంగా ఉండాలి. ఒకరు ఏదైనా అన్నారే అనుకోండి, సరే ఇప్పుడు ఏమైంది, ఆ మాట వచ్చి మన మీద పడిపోదు, మనల్ని ఏం కొట్టేయదు, వాళ్ళ మాట వాళ్ళ దగ్గరే ఉంటది, మీరు మీ దగ్గరే ఉంటారు. ఎవరు ఏమి అనుకున్నా కూడా మీరు పట్టించుకోవద్దు. ఈ నలభై ఒక్క రోజులు మీరు ఇలా ఉన్నారు అని అంటే మీకు ఖచ్చితంగా లైఫ్ లో కూడా ఇది అలవాటు పడిపోద్ది, ఈ ఇది అలవాటు అవుతుంది అనమాట. అంటే ఎలా, ఇప్పుడు ఒకరు నాకు కామెంట్ చేశారు, మీరు ఏదైనా వ్రతాలు పూజలు చేసేటప్పుడు గొడవలు పడకూడదు, తగాదాలు పడకూడదు, ఆ చెడు మాటలు మాట్లాడకూడదు అని అంటారు. కావాలని మనతో ఏదైనా ఒక విషయం వచ్చి మనల్ని తిట్టేటప్పుడు కానీ మనల్ని అనేటప్పుడు కానీ మనం రియాక్ట్ అవ్వాలి కదండి అనేసి నాకు కామెంట్ వచ్చింది అనమాట. ఏదో vratham కోసం నేను చెప్పిన వీడియోకి వచ్చింది. అయితే నేనేమంటానంటే ఆ నవరాత్రులు, వారాహి నవరాత్రులు చేసే వీడియోకి వచ్చింది అనమాట కామెంట్. అయితే నేనేమంటానంటే వాళ్ళు సరే మీది తప్పు ఉండొచ్చు, తప్పు లేకపోవచ్చు, ఎదుటి వాళ్ళు మనల్ని అనేటప్పుడు ఏమవుతుంది అని అంటే మాట ద్వారా దోషం ఉంటుంది. మాట ద్వారా కలిగే దోషం వాళ్ళు సంపాదించుకుంటున్నారు, మీకు సంబంధం లేని విషయం అది. కాబట్టి మీరు కామ్ అవ్వాలి. ఒకవేళ వాళ్ళు నాలుగు మాటలు మిమ్మల్ని అన్నారు అని చెప్పి మీరు నాలుగు మాటలు అంటే ఆ దోషం వాళ్ళకి ఉండదు, వాళ్ళకి ఉండదు అనమాట. అప్పుడు ఇద్దరు ఈక్వల్ అవుతారు. ఎప్పుడైతే మీరు కామ్ అవుతారో ఆ దోషం వాళ్ళ అకౌంట్ లో వాళ్ళకి వస్తుంది. కాబట్టి ఎవరు ఏమన్నా కూడా మీరు రియాక్ట్ అవ్వకుండా ఉండడం చాలా చాలా మంచిది. శ్రీరాముడు అంతటి వాడికే తప్పలేదండి, సీతమ్మ తల్లికే తప్పలేదండి. మనం ఏమాత్రం చెప్పండి ఒకసారి, పెద్ద పెద్ద వాళ్ళకే తప్పలేదు మాటలు నిందలు. అటువంటి వాటిని వేటిని కూడా మనం అస్సలు పరిగణలోకి తీసుకోకూడదు. ఆధ్యాత్మికంగా ఆలోచించండి, ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళండి. చాలా చాలా మంచి రిజల్ట్ మీరు చూస్తూ ఉండాలి అని అంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక దైవం కోసం తెలుసుకోండి. ఆ విషయాన్ని పది మందికి తెలియజేయడానికి చూడండి. ఒక్కరికైనా తెలియజేయండి, పది మందికి అవసరం లేదు, ఒక్కరికి తెలియజేయండి. అలా అనేసి చాలా మనం మన మైండ్ సెట్ ని మార్చుకోవాలి అనమాట. మీరు ఈ విధంగా నలభై ఒక్క రోజు ఎప్పుడైతే ఉంటారో ఖచ్చితంగా మీకు ఆ తర్వాత నుంచి కూడా మీకు ఇదే లైఫ్ అలవాటు అవుతుంది. నేను అనుభవంతో చెప్తున్నాను, నేను మూడు సార్లు చేశాను నలభై ఒక్క రోజు, రెండు సంవత్సరాల్లో మూడు సార్లు చేశాను ఈ పూజని. నాకు చాలా హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ నాకు రిజల్ట్ వచ్చింది. ఆ పరమశివుడు నిజంగా నన్ను చాలా విషయాల్లో ఆదుకున్నారు. కాబట్టి ఆయనకి ఎప్పటికీ నేను సేవాభావంతో నేను రుణపడి ఉంటాను. మీ లైఫ్ లో కూడా రిజల్ట్ మీరు చూస్తారు ఖచ్చితంగా కూడా. మీరు కూడా లౌకిక విషయాలకు కూడా దూరంగా ఉండండి. అంటే ఏంటి, సినిమాలు, షికార్లు, ఇలా బయట ఇంకేవైనా విషయాలకి అలాంటి వాటికి దూరంగా ఉండండి. ఎందుకు అని అంటే అలాంటి వాటి మీదకి వెళ్ళామనంటే మనకి దైవం మీద ఉన్న ఆసక్తి తగ్గిపోతుంది. కాబట్టి వాటికి వెళ్ళొద్దు. గుళ్ళకి, గోపురాలకి ఇలా ఇలా ఆధ్యాత్మికమైనటువంటి వాటికి తిరగండి. అది పుణ్యప్రదం. ఆ పుణ్యం మనల్ని ఎప్పటికైనా కాపాడుతుంది. ఇలా నలభై ఒక్క రోజుల పాటు నియమంగా దీక్షగా చేయండి, ఫలితం మీరే చూస్తారు. వీడియో అయితే మీకు చక్కగా వివరించాను. మీరు ఎలా ఉండాలి, మీ మనసును మీరు ఎలా అదుపు చేసుకోవాలి అనే విషయాన్ని కూడా వివరించడం జరిగింది. ఎప్పుడైనా కూడా ఒక మాట కానీ ఒక పని కానీ మనల్ని బాధ కలిగించింది అంటే ఆ బాధ మనం పడడం చాలా మంచిది. ఎందుకు అని అంటే ఆ బాధ మనం పడినప్పుడే దానికి కారణమైన వాళ్ళకి భగవంతుడు సమాధానం చెప్తాడు. ఎలా చెప్తాడు? మాట ద్వారా దోషం వస్తుంది. మనకి నోరు దేవుడిచ్చింది ఎందుకు? ఎందుకు? దైవనామాలు చెప్పడానికి, భగవంతుడి కోసం మాట్లాడడానికి, మనం మంచి విషయాలు చెప్పడానికి. అయితే ఒకటి, తప్పుని తప్పు అని చెప్పడం తప్పు కాదు, చెప్పాలి. మనకి ధర్మరాజు గారు ఉన్నారు. మీకు చాలా మందికి ఆ ఒక మాట చెప్పాలి. ధర్మరాజు ఒకానొక సమయంలో ధర్మం వైపు నిలబడి కూడా చెడ్డయ్యారు. అంటే చేసిన తప్పుని తప్పు అని వేలెత్తి చూపడం వలన ఆయన చెడ్డే అయ్యారు. కానీ ధర్మం ఆయన్ని కాపాడింది కదా ఆఖరికి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క దానికి కూడా రియాక్ట్ అవ్వద్దు. చాలా జాగ్రత్తగా మంచిగా నలభై ఒక్క రోజు దీక్షగా చేసుకోండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి.